Hi viewers, DSC content TH Creations, 8th class social studies history lesson 8 part 3 మహిళలు, కులాలు, సంస్కరణలు కొన్ని ముఖ్యాంశాలను పరిశీలిద్దాం. ఏ సంవత్సరంలో అమెరికాలో పౌరయుద్ధము జరిగి బానిసత్వాన్ని స్వస్తి పలికింది? 1873, 1773, 1673, 1937. మేము కూడా ఇతరులలాగే మనుషులమని నిరూపించడానికి మాత్రమే ఇప్పుడు మనము చెరువుకు వెళ్ళాలనుకుంటున్నాం. మనము కూడా మనుషులమే. Jyotirao Phule, Narayana Guru, Ramaswamy Nayakar, doctor BR Ambedkar. Hindu సమాజం సమానత్వము, కులతత్వము లేకపోవడం అని రెండు ప్రధాన సూత్రాల ఆధారంగా పునర్వ్యవస్థీకరించబడాలి. Jyotirao Phule, Narayana Guru, Ramaswamy Nayakar, doctor BR Ambedkar. 1792లో Thomas Daniel గీసినది ఎర్రకోట, అజంతా గుహలు, గేట్వే టు మదురై దేవాలయం, తాజ్మహల్. గులాంగిరి పుస్తకాన్ని బానిసత్వానికై పోరాడిన అమెరికా జాతీయులకు అంకితము ఇవ్వడము వల్ల ఇండియాలో నిమ్న కులాల వారికి, అమెరికాలో నల్ల జాతీయులకు సంబంధము ఏర్పడినట్లు భావించవచ్చు. Narayana Guru, Jyotirao Phule, doctor BR Ambedkar, Ramaswamy Nayakar. కుల వ్యవస్థను విమర్శిస్తూ అన్ని అసమానతలపై పోరాడినది నారాయణ గురు, రామస్వామి నాయకర్, Doctor BR Ambedkar, Jyotirao Phule. కుల సంస్కరణ ఉద్యమము 20వ శతాబ్దము వరకు పశ్చిమ భారతదేశంలో మరియు దక్షిణాన ఏ ఏ గొప్ప దళిత నాయకులచే కొనసాగింపబడింది? Jyotirao Phule, E V Ramaswamy Naicker. Doctor BR Ambedkar, Narayana Guru. Doctor BR Ambedkar, E V Ramaswamy Naicker. Jyotirao Phule, Narayana Guru. ఏ సంవత్సరంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలయ ప్రవేశ ఉద్యమము మొదలు పెట్టడము వల్ల మహర్ కులస్తులు పాల్గొన్నారు? 1926, 1927, 1928, 1929. 1927, 1935 మధ్య అంబేద్కర్ ఎన్ని ఉద్యమాలు చేపట్టారు? 4, 2, 3, 1. ప్రతి ఒక్కరూ సమాజములోని కుల వివక్షత గురించి తెలుసుకోవడం ఈయన ముఖ్య ఉద్దేశం. Doctor BR Ambedkar, Jyotirao Phule, Narayana Guru, Ramaswamy Naicker. పెరియార్గా పిలువబడినది Ramaswamy Naicker, doctor BR Ambedkar, Jyotirao Phule, Narayana Guru. Periyar కాంగ్రెస్ను వదిలివేయడానికి కారణము అక్కడ సభ్యుల ప్రవర్తన సంతోషము కలిగించడము, నిమ్న కులాల వారిని అగ్రవర్ణ కులాల వారికి దగ్గరగా కూర్చొని పెట్టడము, అక్కడ కులాల వారీగా కూర్చోబెట్టి నిమ్న కులాల వారిని అగ్ర కులాల వారిని దూరంగా కూర్చోబెట్టడము. కాంగ్రెస్ జాతీయవాదులు ఏర్పాటు చేసిన విందు బాగాలేదు. ఆత్మగౌరవ ఉద్యమాన్ని నడిపినది డాక్టర్ బిఆర్ అంబేద్కర్, నారాయణ గురు, జ్యోతిరావు పూలే, రామస్వామి నాయకర్.
అంటరాని వారిని అసలైన తమిళ ద్రవిడ సంస్కృతిని నిలబెట్టే వారిని వాదించారు. Narayana Guru, Jyotirao Phule, Ramaswamy Nayakar, doctor BR Ambedkar. సమాజ విభజనలు, అసమానతలు దేవుడు ఇచ్చినవుగా భావించడం ఆయన అన్ని మతాల్లో గమనించారు. Narayana Guru, Ramaswamy Nayakar, doctor BR Ambedkar, Jyotirao Phule. తారాముక్తురము వంటి పదాల ఆగమనముతో మహిళలు వారి భర్తల చేతుల్లో కీలుబొమ్మలుగా మారడం అని చెప్పినది Narayana Guru, Ramaswamy Nayakar, doctor BR Ambedkar, Jyotirao Phule. చివరికి మనము మన కుమార్తెలను వారి భర్తలకు బహుమతిగా ఇచ్చే తండ్రులుగా మారాం. ఆడపిల్లలు అత్తవారింటికి చెందిన వారుగా చూసేవారమయ్యాం. Doctor BR Ambedkar, Narayana Guru, Ramaswamy Nayakar, Jyotirao Phule. సామాజిక సమానత సాధించాలి అంటే అంటరాని వారు అన్ని మతాల నుండి విముక్తులు కావాలని అన్నారు. Jyotirao Phule, Ramaswamy Nayakar, Narayana Guru, doctor BR Ambedkar. Hindu స్మృతులు ముఖ్యమని మనుస్మృతిని తీవ్రంగా వ్యతిరేకించినది. Jyotirao Phule, Periyar, doctor BR Ambedkar, Narayana Guru. ఎవరు ఏర్పరిచిన ప్రాచీన